ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి మన కాంపౌండ్ లోపల మొక్కలు ఎక్కడ ఎలా పెంచుకోవాలి, ఎక్కడ పెంచుకుంటే దోషం అవుతుంది, ఎక్కడ పెంచుకుంటే వాస్తుకి బలం చేకూరుతుందనే వా ఈరోజు మనం ఈ వీడియో గురించి తెలుసుకుందామండి. నిన్న వీడియోలో మనము ఈ ఫ్లోరింగ్ గురించి తెలుసుకున్నాము. అంటే ఇంటి లోపల కానీ బయట కానీ ఫ్లోరింగ్ ఎలా ఉండాలి అనేది నిన్న వీడియోలో తెలుసుకున్నాము. అది వీడియో దాదాపు చాలామందికి అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఇదే కాంపౌండ్లో చెట్లు ఎక్కడ నాటాలి, ఎలా నాటాలి, వీటి గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే చాలామంది తెలియక చేసే పొరపాట్లు ఏం చేస్తున్నారంటే, మొక్కలు ప్లేస్ ఉంది కదా అంటే ఇది తూర్పు ఫేసింగ్ అయితే కానీ లేదా ఉత్తరం ఫేసింగ్ అయినా కానీ ఇక్కడ కొంచెము వీళ్ళు మొక్కలు నాటుకోవడంలో ఇబ్బంది పడుతున్నారండి. అది ఏం చేస్తున్నారంటే ఈ తూర్పులో ఇలా స్థలం ఉన్నప్పుడు ఇక్కడ మొక్కలు నాటడం కోసమని ఒక దిమ్మె కడుతున్నారండి. అంటే ఇక్కడ ఆ ఎర్ర ఇటుకతో ఒక వాల్ చేసి ఒక అంటే ఒక వన్ ఫీటు లేదా టూ ఫీట్ అలా ఒక వాల్ చేసి అందులో బాగా మట్టి పోసేసి అందులో పూల మొక్కలు నాటుతూ ఉన్నారండి. పూల మొక్కలు కావచ్చు లేదా పండ్ల మొక్కలు ఏవైనా సరే అందం కోసమని గ్రీనరీగా ఉండాలనే ఉద్దేశంతో నాటుతున్నారు, మంచిదే. కానీ ఈ మొక్కలు నాటేటప్పుడు వీళ్ళు చేసే పొరపాటు ఏం చేస్తున్నారంటే మట్టి బాగా ఎక్కువగా వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి, బాగా అందంగా కనపడుతుందనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఈ కాంపౌండ్లో అంటే మన సింహద్వారం ముందు ఉన్న ఈ ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లోరింగ్ కన్నా ఇది ఒక అడుగు రెండు అడుగులు హైట్ చేసి ఇక్కడ మట్టి వేసేసి అంటే పూర్తిగా ఈ కాంపౌండ్ వాళ్ళు కానించేసి మట్టి వేసేసి ఇక్కడ చెట్లు నాటుతున్నారండి. ఇది చాలా దోషం అవుతుందండి. ఇది కంటికి కనిపించదు, కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది మాకు చాలా బాగుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఎవరైనా సరే ఒక వాస్తు సిద్ధాంతి వెళ్ళాడంటే ఫస్ట్ దీన్ని కనిపెడతాడండి. ఎందుకంటే వీటి నుంచి వచ్చే దోషాలు కూడా వాళ్ళకి అలాగే ఉంటాయండి. వాళ్ళకి అవి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇల్లు బాగుంది, కాంపౌండ్ బాగుంది, వీటి గురించి చూసుకుంటారు. కానీ ఈ పూల మొక్కలకు కూడా ఏముంటుందిలే వాస్తు అని ఒక నెగ్లిజెన్సీతో ఈ విధంగా వాళ్ళు ఇలా మొక్కలను పెంచుకుంటూ ఉంటారండి. ఇది చాలా దోషం అండి. ఇలా మాత్రం ఎప్పుడు కూడా ఈ ఫ్లోరింగ్ లెవెల్ కన్నా ఈ తూర్పు కాంపౌండ్ వాళ్ళకి మీరు ఎప్పుడైతే మొక్కలు నాటారో ఈ ఫ్లోరింగ్ కన్నా ఇక్కడ డౌన్ ఉండే విధంగా మట్టిని ఏర్పాటు చేసుకోండి. అంతేగాని ఇలా ఈ ఫ్లోరింగ్ కన్నా హైట్ వచ్చే విధంగా ఇక్కడ మట్టి పోసి మొక్కలు నాటడం మాత్రం ఇది చాలా తప్పండి. ఇలా మాత్రం చేయకూడదు. అలాగే ఈ ఉత్తరం వెళ్తే వైపు వెళ్ళినా కూడా ఇది కూడా అలాగే చేస్తున్నారండి. ఎందుకంటే ఇది నేను చాలా చోట్ల గమనించాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఇటువంటి పొరపాట్లు మాత్రం మీరు చేసుకోవద్దండి. ఎప్పుడు కూడా మనము ఈ ఉత్తరంలో కానీ తూర్పులో కానీ మొక్కలు పెంచాలనుకుంటే మాత్రం మన ఫ్లోరింగ్ హైట్ కన్నా ఇక్కడ డౌన్ ఉండే విధంగా మాత్రమే మీరు మట్టి అయినా పోయండి, ఇంకా వేరే ఏం చేసుకున్నా ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ మన ఫ్లోరింగ్ కన్నా ఇది ఒక హాఫ్ ఫీట్ డౌన్ ఉండే విధంగా చేసి ఇక్కడ బాగా మంచి ఎర్రమట్టి వేసి మొక్కలు నాటండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు, గ్రీనరీ ఉంటుంది, అలాగే వాస్తుకు వాస్తు ఉంటుంది, అన్ని విధాలు అనుకూలం అవుతుంది. కాబట్టి ఇలా చేసుకోండి, బాగుంటుంది వాస్తుకు అనుకూలంగా. అంతేగాని ఇక్కడ హైట్ మాత్రం చేసి ఈ దిమ్మెలు కట్టేసి పెద్దగా మట్టి పోసేసి మొక్కలు మాత్రం నాటకండి. ఇది ఖచ్చితంగా వాస్తు దోషం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మీరు ఇవి మామూలుగా అనుకుంటారు అంతేగాని వీటి నుంచి వచ్చే వాస్తు దోషాలు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని చాలా ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఈ విధంగా చేయండి ఒకటి. ఇంకొకటి, చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇలా ఈశాన్యంలో అంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఒక ఆ బట్టలు పిండుకోవడానికి అంటే వాష్ ఏరియా కోసం ఇక్కడ ఈశాన్యంలో చాలా మంది బట్టలు పిండేది కూడా నేను చూశానండి. ఇక్కడ ఒక కట్ట మాదిరి కట్టేస్తారు. అంటే అది హైట్ గా ఆ ఇక్కడ నీళ్లు రాకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ హైట్ గా కట్టేసి ఇక్కడ బట్టలు పిండడం లేదా వంట పాత్రలు తోమడం ఈ విధంగా చేస్తూ ఉంటారండి. ఇది చాలా తప్పంటే తప్పండి. ఇది మాత్రం అస్సలు చేయకండి. ఎప్పుడు కూడా మన ఫ్లోరింగ్ అనేది నైరుతి నుంచి ఈశాన్యం వరకు డౌన్ ఉండే విధంగా మాత్రమే చూసుకోండి. దక్షిణము పడమర గోడలు కొంచెం హైట్ గా ఉండి ఫ్లోరింగ్, తూర్పు ఉత్తరం గోడలకి ఫ్లోరింగ్ హైట్ తక్కువగా ఉండే విధంగా చేసుకోండి. కాబట్టి ఈ విధంగా వర్షపు నీరు పడినా ఏ నీరు పడినా కానీ ఇలా నైరుతి నుంచి ఇలా తూర్పుకి ప్రవహించి ఈ విధంగా ఈశాన్యంలో వెళ్ళాలి. అలాగే ఇక్కడ నైరుతి నుంచి ఈ పడమర నుంచి వచ్చి వాయువ్యం నుంచి వచ్చి ఈ విధంగా ఈశాన్యానికి వెళ్ళే విధంగా మాత్రం ఈ నీరు ఎక్కడైతే ఈ విధంగా డౌన్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మనకు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుందండి. అంతేకా కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరికి నేను మనవి చేసుకుంటూ ఈ విధంగా పూల మొక్కలు నాటుకోండి, అద్భుతంగా ఉంటుంది. అన్ని విధాలా మీకు వాస్తు కుదురుతుంది. కాబట్టి ఇది చాలా సింపుల్ గా తీసుకోవద్దండి. వీటి నుంచి వచ్చే వాస్తు పరిణామాలు మీరు ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ మీ Jagadeesh. Thank you, thank you so much.